అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం ఇటీవల విడుదల చేసినటువంటి తల్లికి వందనం పథకానికి సంబంధించి ప్రభుత్వం రెండు విడతల డబ్బులనైతే విడుదల చేయడం జరిగింది. మరి అంటే జూన్ 12న తొలి విడతలో డబ్బులు విడుదల చేస్తే చాలామందికి అందులో డబ్బులు జమ కాలేదు. ఇక జూలై 10న రెండో విడత విడుదల చేస్తే చాలామందికి డబ్బులు విడుదల కాలేదు. మరి వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి ఇప్పటి వరకు కూడా 6,72,000 మందికి పైగా తల్లుల ఖాతాల్లోకి తల్లికి వందనం పథకం ద్వారా ఒక్క పిల్లాడుంటే 13,000, ఇద్దరుంటే 26,000, ముగ్గురుంటే 39,000 ఇట్లా డబ్బులు అయితే విడుదల చేశామని చెప్పేసి ఏపీ ప్రభుత్వం చెబుతూ ఉంది. మరి ఇప్పుడు తాజాగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఈ తల్లికి వందనం పథకం ద్వారా ఇప్పటి వరకు కూడా లబ్ధి పొందలేదో వారందరి దగ్గర నుంచి ఇప్పటికి కూడా ఏపీ ప్రభుత్వం అర్జీలు అయితే స్వీకరిస్తూ ఉంది. అంటే పెండింగ్ ఉన్నటువంటి వారికి, అర్హత ఉండి డబ్బులు పడినటువంటి వారికి, అలాగే అనర్హతలు లేకపోయినా కూడా మీకు ఈ పలానా అనర్హత ఉందని చెప్పేసి వారికి మనకు ప్రభుత్వం డబ్బులు ఆపింది. వారికి వీళ్ళందరికీ కూడా ప్రభుత్వం మరొకసారి డబ్బులు అయితే వేయబోతోంది. మరి గతంలో కూడా మనం చెప్పాము దసరా తర్వాత ఈ డబ్బులు రాబోతున్నాయని. మరి రేపు లేదా ఎల్లుండి నుంచి కూడా మహిళల ఖాతాల్లోకి ఒక డబ్బులు విడుదలయ్యేటువంటి అవకాశం ఉన్నట్లు ఏపీ ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి ఏ మహిళలకు డబ్బులు జమ అవుతాయి, మరి ఈ మహిళలకు డబ్బులు జమ కావాలంటే మహిళలు చేయాల్సినటువంటి పని ఏంటి, మరి ఇక్కడ ఆ వివరాలన్నీ కూడా మీకు నేను కంప్లీట్గా తెలియజేస్తాను. ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయాలి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో వీడియోని అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది. నేను ప్రతి వీడియోలో కూడా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను, దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకునే అవకాశం ఉంటుంది. దయచేసి లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు నేరుగా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియోలో మీకు ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. మళ్ళీ కింద మూడు ఆప్షన్స్ వస్తాయి. ఆ మూడు ఆప్షన్స్లో పైన ఉన్నటువంటి ఆల్ అనే ఆప్షన్ పైన నొక్కండి. ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీరు వీడియో రూపంలో మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకునేటువంటి అవకాశం అయితే ఉంది. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా తల్లికి వందనం అనే పథకం ద్వారా ప్రతి తల్లి కూడా తమ పిల్లలను చదివించుకోవడానికి ఎటువంటి ఇబ్బంది ఉండకూడదు. అది ప్రభుత్వ స్కూల్లోనైనా ప్రైవేటు స్కూల్లోనైనా పిల్లలను చదివించుకునేటువంటి అవకాశాన్ని ప్రభుత్వం అయితే మనకు కల్పించడం జరిగింది.
ప్రభుత్వం కల్పించడం జరిగింది. మరి ఈ యొక్క తల్లికి వందనం అనే పథకం ద్వారా ఒక్క పిల్లాడుంటే 13,000, ఇద్దరుంటే 26,000, ముగ్గురుంటే 39,000, ఇలా ఎంతమంది పిల్లలున్నా కూడా అంతమంది పిల్లలకు కూడా ఏపీ ప్రభుత్వం ఈ తల్లికి వందనం అనే పథకం ద్వారా డబ్బులనైతే వేయడం జరిగింది. మరి తల్లికి వందనం పథకం ద్వారా డబ్బులు వేసినా కానీ ప్రభుత్వం మొన్న అసెంబ్లీలో మాట్లాడుతూ ఇప్పటి వరకు కూడా అంటే వేసినటువంటి రెండు విడతల ద్వారా కూడా 6,72,000 మందికి పైగా తల్లుల ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు వేశామని, అది కూడా కొన్ని కోట్ల రూపాయలు తల్లికి ఇద్దరు పిల్లల చొప్పున వేసుకున్నా కానీ కొన్ని కోట్ల రూపాయలను తల్లుల ఖాతాల్లోకి ఇచ్చామని చెప్పేసి ఏపీ ప్రభుత్వం చెబుతూ ఉంది. మరి తాజాగా మనకు ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి ఇంకా పెండింగ్ డబ్బులు దాదాపు 325 కోట్ల రూపాయలకు పైగా ఉన్నాయి. మరి దాంతోపాటుగా ఇటీవల కూడా చాలామంది గ్రీవెన్స్ కూడా పెట్టుకోవడం జరిగింది. ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారంతా కూడా గ్రామ వార్డు సచివాలయం ద్వారా గతంలో గ్రీవెన్స్ పెట్టుకున్నటువంటి వారే కాదు, ఇప్పుడు మళ్ళీ కూడా కొత్తగా చాలామంది గ్రీవెన్స్ పెట్టుకోవడం జరిగింది. మరి ఇట గ్రీవెన్స్ పెట్టుకున్నటువంటి వారిని కూడా కలుపుకుని ఇప్పటి వరకు కూడా మేము తాజాగా ఈ యొక్క గ్రీవెన్స్ దరఖాస్తులన్నీ కూడా స్వీకరిస్తూ ఉన్నాం. మరి గ్రీవెన్స్ దరఖాస్తులు పెట్టుకున్నటువంటి వారందరికీ కూడా తప్పనిసరిగా ఈ యొక్క తల్లికి వందనం పెండింగ్ డబ్బులను 13,000 రూపాయల చొప్పున ఇచ్చేందుకు ప్రభుత్వం అంగీకారం అయితే తెలిపింది. కాబట్టి ఈ యొక్క డబ్బులు మీకు నేను గత వీడియోలో కూడా చెప్పాను. మొన్న అసెంబ్లీ సమావేశాలప్పుడు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారి విషయాన్ని స్పష్టం చేస్తే దసరా తర్వాత నుంచి కూడా డబ్బులు వేస్తామన్నారు. మరి రేపు లేదా వెల్లుండి నుంచి కూడా ఈ యొక్క తల్లుల ఖాతాల్లోకి పెండింగ్ తల్లికి వందనం పథకానికి సంబంధించినటువంటి 13,000 రూపాయల చొప్పున జమ అయ్యేటువంటి అవకాశం ఉంది. మరి డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి తల్లి కూడా ఖచ్చితంగా మీరు ఇవి చెక్ చేసుకుని రెడీగా ఉండండి. చాలామందికి ఇటీవల ప్రభుత్వం అంటే విద్యాశాఖ మంత్రి గారు కూడా మాట్లాడుతూ మీకు ఏమి ఇబ్బంది ఉండదు, ఈసారి అంగన్వాడీ ఆశా కార్యకర్తల కూడా డబ్బులు వేస్తాం, వారి పిల్లలకు కూడా డబ్బులు వేస్తాం. దాంతోపాటుగా మనకు 6 రకాల ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఈ 300 యూనిట్ల కంటే ఎక్కువగా కరెంటు బిల్లు రావడం సంవత్సర కాలంలో, ఈ యొక్క 300 యూనిట్ల కరెంటు బిల్లు ప్రాబ్లం వల్ల చాలామంది పేద మధ్యతరగతి తల్లులు కూడా చాలామంది డబ్బులు పొందలేకపోయారు. మరి ఈ ప్రాబ్లమ్స్ అన్ని కూడా తీసేస్తామని చెప్పారు. మరి ఇవి తీస్తారో తీయరో అది కథ పక్కన పెడితే చాలామందికి ఈ ప్రాబ్లమ్స్ లేకపోయినా కూడా వచ్చినట్టు చూపించడం జరిగింది. అంటే సంవత్సర కాలంలో ఒక 295, 296, 297 ఇట్లా వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా 300 యూనిట్లు వచ్చినట్లు అక్కడ చూపించడం జరిగింది. మరి అటువంటి వారంతా కూడా గ్రీవెన్స్ పెట్టుకున్నారు. గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి గ్రీవెన్స్ పెట్టుకుంటే ఇప్పటి వరకు కూడా మనకు ఆ సమస్య అనేది పరిష్కారం చేయలేదు అధికారులు. ఇంకా మీరు NBM application status అని చెప్పి మనకు సెర్చ్ చేసి అక్కడ మీ యొక్క ఆధార్ నెంబర్తో చెక్ చేస్తుంటే మీ యొక్క అప్లికేషన్ అనేది ఇంకా ఓపెన్లోనే ఉంది. ఓపెన్లో ఉంది అని అర్థం అంటే ఇంకా అది పరిష్కారం చేయలేదు, అంటే దాన్ని ఇంకా వెరిఫై చేయలేదని అర్థం ఓపెన్లో ఉందంటే. లేదు క్లోజ్ అని కనుక ఉంటే మీ సమస్య పరిష్కారం అయిందని అర్థం. మీరు ఎలిజిబుల్ లిస్టులోకైనా ఇన్ఎలిజిబుల్ లిస్టులోకైనా వచ్చింటారు. కాబట్టి మీరు ఏం చేయాలంటే తప్పనిసరిగా ఈ యొక్క గ్రీవెన్స్ అనేది మీరు రైజ్ చేసిన వాళ్ళు ఒకసారి NBM application స్టేటస్లోకి వెళ్ళి చెక్ చేయండి. ఆ ప్రాబ్లమ్స్ లేకపోయినా కూడా మీకు ప్రాబ్లమ్స్ ఉన్నట్లు చూపిస్తూ ఉంది కాబట్టి ప్రభుత్వం మీరు ఏం చేస్తారంటే ఒకసారి మీరు గ్రీవెన్స్ అనేది చెక్ చేయండి. అంటే ఈ యొక్క చెక్ చేసుకోవడం మర్చిపోవద్దు. NBM application స్టేటస్లోకి వెళ్ళి చెక్ చేయండి. దాంతోపాటుగా ఎవరైనా సరే గతంలో గ్రీవెన్స్ పెట్టుకుని ఇక డబ్బులు రాదు అని చెప్పేసి చాలామంది వదిలేశారు. కానీ ప్రభుత్వం వదలలేదు. ఖచ్చితంగా ఈ 325 కోట్ల రూపాయలకు పైగా డబ్బులను మహిళల ఖాతాల్లోకి జమ చేయబోతున్నట్లు చెప్పారు. కాబట్టి ఒకసారి మీరు గతంలో గ్రీవెన్స్ పెట్టుకున్న వారు ఇప్పుడు తాజాగా మీ యొక్క ఆధార్ కార్డు తీసుకుని మీ గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి అక్కడ జాబితాలో మీ పేరు ఉందా లేదా అనేది తెలుసుకోండి. ఆ జాబితాలో మీ పేరు ఉంది కనుక ఉంటే మీకు ఖచ్చితంగా ఈ యొక్క ఏదైతే ప్రభుత్వం చెప్పినట్లుగా ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన జాబితాలో మీకు పేరు కనుక ఉంటే మీకు ఖచ్చితంగా డబ్బులు వస్తాయి. దానికి మీరు ఏం చేయాలి, ఇటీవల చాలామందికి చెక్ చేసుకున్నప్పుడు కూడా ఎలిజిబుల్ టు పెయిడ్ అని చెప్పి ఉంది. చాలామందికి అన్ని అర్హతలు ఉన్నాయి, వారికి ఎటువంటి ప్రాబ్లం లేదు పాపం, అయినా కానీ వారికి కూడా డబ్బులు రాలేదు. ఇక్కడ అంటే ఎలిజిబుల్ టు పెయిడ్ అని చెప్పుంది, అండర్ ప్రాసెస్ అని చెప్పుంది. అంతేకాకుండా ఒక పిల్లాడికి డబ్బులు పడి ఇంకొకరికి డబ్బులు పడలేదు. మరి 10వ తరగతి అయిపోయి ఇంటర్లో చేరినటువంటి వారికి డబ్బులు పడలేదు మొదటి సంవత్సరం. ఇట్లా అనేక రకాల మందికి ఇక్కడ డబ్బులు అనేది పడలేదన్నమాట. ఈ డబ్బులు అనేది పడకపోవడంతో చాలామంది గ్రీవెన్స్ పెట్టుకున్నారు, ఇక మాకు ఈ డబ్బులు రావు అని చెప్పన్నారు. మన సబ్స్క్రైబర్స్ కూడా చాలామంది కామెంట్స్ చేశారు, అన్న మీరు గత 2 నెలల నుంచి చెప్తూనే ఉన్నారు కానీ ఇప్పటివరకు డబ్బులు వేసింది లేదు ప్రభుత్వం, మరి డబ్బులు వస్తుందా రాదా ఖచ్చితంగా చెప్పండి అని అడిగారు. 100% ఖచ్చితంగా డబ్బులు వేస్తామని చెప్పేసి ఏపీ ప్రభుత్వం చెబుతూ ఉంది. కాబట్టి మీరు ఏం కంగారు పడాల్సిన పని లేదు, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఖచ్చితంగా ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన పెండింగ్ డబ్బులు 13,000 రూపాయల చొప్పున మీకు జమ అయ్యే అవకాశాన్ని ఏపీ ప్రభుత్వం కల్పించింది. కాబట్టి మీరు ఇబ్బంది లేకుండా ఈ డబ్బులు అనేది పొందొచ్చు. ఒకసారి మీరు నేను చెప్పినట్లు జాబితాలో పేర్లు చెక్ చేసుకోండి, అంటే అర్హుల జాబితాలో పేర్లు ఉన్నాయా లేదో చెక్ చేసుకోండి. ఇవన్నీ కూడా చెక్ చేసుకుంటే మీకు తప్పనిసరిగా ఎక్కువ డబ్బులు అయితే రావడం జరుగుతుంది, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వద్దు, మిస్ అవ్వకుండా ఈ యొక్క డబ్బులు అనేది మీకు ఖచ్చితంగా వస్తాయండి. ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే ఇంకా ఎవరైనా గ్రీవెన్స్ పెట్టుకోకుండా ఉంటే, అంటే మీరు ప్రభుత్వ ఉద్యోగులు కాకపోయినా ప్రభుత్వ ఉద్యోగులు అని చెప్పి వచ్చినా, కరెంటు బిల్లు 300 యూనిట్లు రాకపోయినా 300 యూనిట్లు ఉన్నట్టు వచ్చినా, 4 చక్రాల వాహనం లేకపోయినా ఈ 4 చక్రాల వాహనం ఉందని చెప్పి వచ్చినా, అలాగే మనకు పట్టణాల్లో మీకు 1000 చదరపడుగుల స్థలం లేకపోయినా కానీ ఉన్నట్లు వచ్చినా, భూమి 13 ఎకరాల కంటే ఎక్కువ వచ్చినా, ఇట్లా ఏ ప్రాబ్లం వచ్చినా కానీ మీరు కనుక ఒకవేళ ఇంకా గ్రీవెన్స్ పెట్టుకోకుండా ఉంటే దయచేసి వెంటనే కూడా గ్రీవెన్స్ పెట్టుకోండి. మరొక 2 రోజుల్లో డబ్బులు అనేది ప్రాసెస్ చేస్తామని చెప్పేసి ఏపీ ప్రభుత్వం చెబుతోంది. మరి ఇవి చెక్ చేసుకోండి. అంతేకాకుండా ఇక్కడ డబ్బులు జమ కావాలంటే మనకు అకౌంట్ అనేది తప్పనిసరి. ఈ బ్యాంక్ అకౌంట్లోకి మన డబ్బులు వస్తాయి కాబట్టి ఎవరు కూడా ఈ ఇంకా గ్రీవెన్స్ పెట్టుకోకుండా ఉన్నా, అలాగే బ్యాంక్ అకౌంట్కి సంబంధించి మీరు ఒకసారి బ్యాంకు ఖాతా అనేది చెక్ చేసుకోండి. అంటే మీరు ఈ యొక్క బ్యాంక్ అకౌంట్కు NPCI link అనేది చేసుకోండి. NPCI link అనేది కనుక లేకపోతే మీకు డబ్బులు అనేది రావన్నమాట. కాబట్టి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా మీ యొక్క బ్యాంక్ ఖాతాకు అనేది ఒకసారి మీరు చెక్ చేసుకోవాలి. ఎన్పిసిఐ లింక్ ఉంటే మీకు 100% డబ్బులు వస్తాయండి. మరి గతంలో కూడా చాలామందికి ఎన్పిసిఐ ఇన్యాక్టివ్గా ఉండడం వల్ల ఈ తల్లికి వందనం డబ్బులు పడలేదు. నేను చాలామందికి అప్పట్లో కూడా చెప్పాను, మీరు ఖచ్చితంగా ఈ ఏదైతే మీరు కొత్తగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి, కొత్త అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ అవుతుంది, తర్వాత మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా డబ్బులు వచ్చేస్తాయని చెప్పాను. చాలామంది గత ఒకటో విడత రెండో విడత డబ్బులు పడినప్పుడు అలా చేసుకున్నారు, వారందరికీ కూడా డబ్బులు రావడం జరిగింది. మీకు కూడా డబ్బులు వస్తాయి. కాబట్టి బ్యాంక్ అకౌంట్ అనేది ఒకసారి చెక్ చేసుకుని ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. తప్పనిసరిగా మీకు ఈ తల్లికి వందనం పథకం ద్వారా డబ్బులు రావడం జరుగుతుంది. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఖచ్చితంగా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు ఏపీ ప్రభుత్వం మీకు అనేక పథకాల ద్వారా కూడా డబ్బులు అందించేటువంటి అవకాశం అయితే ఉంటుంది. మరి తల్లికి వందనం పథకం ద్వారా మరొక 2 రోజుల్లో మీకు ఈ పెండింగ్ డబ్బులన్నీ కూడా జమ అయ్యేటువంటి అవకాశం ఉంది. మరి ఇది అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకునేటువంటి అవకాశం ఉంది. కాబట్టి తప్పనిసరిగా మీరు సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ కింద వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట ఆన్లో పెట్టుకోండి, మర్చిపోవద్దు.